హాయ్ ఫ్రెండ్స్, DSCకి అప్లై చేసే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క previous TET hall ticket numbers కానీ మార్క్స్ కానీ చూసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎలా చూసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అని నాకు కామెంట్ ద్వారా అడిగారు. మరి దాని కొరకే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూసి మీ ప్రీవియస్ హాల్ టికెట్ కానీ మీ ప్రీవియస్ స్కోర్ కానీ తెలుసుకోండి. ముందుగా మనం ఏదో ఒక క్రోమ్ కానీ ఏదో ఒకటి వెబ్సైట్ ఓపెన్ చేసి A P TET two thousand twenty four select చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ లింక్ పైన మనం క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే forgot no candidate I D previous TET marks అని ఇక్కడ ఉంటుంది చూడ చూడండి. అది మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ హాల్ టికెట్ నెంబర్ కానీ మనం ఎంటర్ చేయాలి. మీ దగ్గర హాల్ టికెట్ నెంబర్ లేకపోతే ఆధార్ కార్డు కానీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఇలా details ఫౌండ్ అని వస్తుంది. అక్కడ ఓకే దగ్గర క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ప్రీవియస్ మార్క్స్ కానీ హాల్ టికెట్ నెంబర్స్ కానీ మనకు డిస్ప్లే అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా మనం మన యొక్క ప్రీవియస్ హాల్ టికెట్ details కానీ tet details కానీ మార్క్స్ కానీ తెలుసుకోవడానికైతే అవకాశం ఉంది. చాలామంది ఈ విషయం ఎలా చేసుకోవాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన DSC ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుంది. Thank you thank you for watching. Bye bye.